Friends, good morning all of you, good morning. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను చూడండి Egg Rice చేస్తున్నాను. సింపుల్ మెథడ్లో ఏంటంటే బ్యాచిలర్స్కి యూజ్ అవుతుంది ఇది. ATF any time food అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లెక్క తినచ్చు, ఆఫ్టర్ లంచ్ లెక్క, ఆఫ్టర్నూన్ లంచ్ లెక్క తినచ్చు, నైట్ వచ్చేసి ఈవినింగ్ డిన్నర్ లెక్క తినచ్చు. మీరు ఎలాగైనా స్నాక్స్ లెక్క టైంలో అలా అయినా ఈవినింగ్ టైంలో తినచ్చు. ఇది ఏంటంటే సింపుల్ మెథడ్లో బ్యాచిలర్స్ కానీ హాస్టల్లో ఉంటారు కదా లేడీస్ పిల్లలు, వంటలు రాని వాళ్ళు సింపుల్గా ఇలా ఇలా చేసుకొని కడుపు నింపుకున్నా, లేదా పేరెంట్స్ బయటికి వెళ్ళినప్పుడు పిల్లలకు ఆకలైనప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇది చూడండి సింపుల్ మెథడ్లో మీకు చూపిస్తాను. అన్నంను ఇలా విడివిడిగా పార్ట్స్ పార్ట్స్ తీసుకొని ఇలా సాల్ట్ వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా సరిపోయిందా లేదా కూడా చూసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, నేను మంచి ఇట్లా విడివిడిగా కలుపుకోవాలి. సాల్ట్ కలుపుకొని కొంచెం టేస్ట్ చూద్దాం. కలిసింది, సాల్ట్ అనేది కలిసిన తర్వాత స్టార్ట్ చేయాలి. ఆయిల్ పోసి పెట్టుకున్నాను. వేడయ్యాక చూడండి ఫ్రెండ్స్, నేను 2 ఎగ్స్ వేసుకున్నాను. ఎందుకంటే మా వదిన పండగకి వెళ్ళింది, పాప మా అన్నయ్యకు తీసుకెళ్ళి ఇవ్వాలి ఇద్దరికి, మా అన్నయ్య కోసం నా కోసం. మా అన్నయ్యకి ఇచ్చేసిన తర్వాత నేను తింటాను. చూడండి, నేను అందుకోసమే 2 వేసుకున్నాను. ఒక్కటి చాలా ఎగ్ అసలు యాక్చువల్గా. దాన్ని ఇప్పుడే కలపకూడదు ఫ్రెండ్స్, కొంచెం ఆమ్లెట్ లెక్క ఉండాలి, తర్వాత మనము కొంచెం కలుపుకోవాలి అప్పుడు. చూసారా, ఇట్లా కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని ఇట్లా ఇట్లా అనుకోవాలి. చూడండి, ఎగ్ పైన నేను కొంచెం సాల్ట్ అది కారం ఇట్లా వేసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మెల్లగా ఇలా ఇలా కలుపుకోవాలి. నీచు స్మెల్ అయినా ఏం లేకుండా కొంచెం కారం అందులో మిక్స్ అవుతుంది కదా, నీచు స్మెల్ రాదు. ఈ సైడ్ కూడా కొంచెం వేసుకుంటున్నాను సాల్ట్. చూసారా, ఇలానే ఉండాలి పీసెస్. చూడండి, అంటే ఆమ్లెట్ లెక్క అయిన తర్వాత కలుపుకోవాలన్నట్టు. నూనెలో కొంచెం వేగాలి. అయితే ఇట్లా అన్నప్పుడు కొంచెం గట్టిగా ఉండాలన్నట్టు, అంత మెత్త మెత్తగా ఉండకూడదు, గట్టిగా అయింది. ఇప్పుడు దీంట్లో రైస్ వేసుకోవాలి. ఉప్పు కలుపుకున్న రైస్ ఇందులో కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇంత అన్నం ఏంటి అని అనుకోకండి, నేను ఎంత అంత తింటాను ఫ్రెండ్స్. మా అన్నయ్యకు, మా పెద్ద అన్నయ్యకు, నాకు. ఇలా పైకి కిందికి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కారం చల్లుకుంటా. చల్లుకొని అవసరం లేదు, కానీ నేను కొంచెం ఫ్లేవర్ కోసం, మంచి స్పైసీ స్పైసీగా ఉండడం కోసం నేను కలుపుకుంటా. ఇప్పుడు నేను దీనిపైన కారం చల్లుకుంటున్నాను, ఇంకా మంచి ఫ్లేవరు, మంచి స్పైసీ స్పైసీ ఉండడం కోసం. ఇలా మెల్లగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సైడ్ల నుంచి పై నుంచి కిందకి కలుపుకోవాలి. కొంతమంది అయితే లై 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 కలిపినట్టు కలుపుతారు. అది చిన్నపిల్లలు తినడానికైనా యూత్ పిల్లలు యాక్ వ్యాక్ అంటారు. అందుకోసమే మెల్లగా ఫ్రెండ్స్, మీకు చెప్పే అంతటి దాన్ని కాదనుకో, నేను మెల్లగా కలుపుకోవాలి. ఇలా చూసుకోవాలి, అవుతుంటుంటేనే సాల్ట్ కలిసిందా లేదా చూసుకోవాలి.
వావ్, నాకు కలిసింది. ఒకవేళ మీరు కలవలేదనుకో కొంచెం సాల్ట్ వేసుకోండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, బ్యాచిలర్స్ అయినా యూత్ అయినా పిల్లలకు, చిన్న చిన్న పిల్లలకు వాళ్ళ పేరెంట్స్ ఇంటి దగ్గర లేకుంటే ఖాళీ కడుపు మార్చుకొని ఉంటారు. ఇలా సింపుల్గా చేసుకోండి, ట్రై చేయండి, ఖచ్చితంగా సూపర్ టేస్ట్ ఉంటుంది. నన్ను మీరు ఖచ్చితంగా కలుసుకుంటారు, ఓకేనా? అలా బ్యాచిలర్స్ రూమ్స్లలో ఉండేటోళ్ళకు కూడా, కాలేజీ పిల్లలకు ఏంటంటే వాళ్ళ దగ్గర పోపు గింజలు అవి ఇవి అల్లములు అవన్నీ ఉంటాయి కదా, సింపుల్గా ఇలా వేసుకొని కడుపు నింపుకుంటే అయిపోయి. కొత్తిమీర ఉంటే చల్లుకోండి, లేకపోతే లేదు. ఇది కూడా అవసరం లేదు అసలు, నా దగ్గర ఉంది కాబట్టి నేను చల్లుకుంటున్నాను. నా దగ్గర కూడా ఎప్పటికి ఉండదు, ఇప్పుడు ఉన్నది అట్లా వేసుకున్నాను. రెడీ అయింది ఫ్రెండ్స్, చూసారా? ATF any time food అన్నట్టు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్కైనా డిన్నర్కైనా ఇలా చేసుకోండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది, ట్రై చేయండి.
చూసారా ఫ్రెండ్స్, నా బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది. చూసారా, ఫస్ట్ స్పూన్ వచ్చేసి మీకే తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. నేను దీన్ని చూపిస్తాను. వావ్, ఎంత టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? Please like, share and subscribe.